భూమి హాస్పిటల్లో కూర్చొని గగన్ కోసం ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి అన్న పేరు చూసుకొని గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా చాలా చాలా గగన్ ఏడుస్తూ ఉంటాడు. అదేంటి నేను ఫోన్ చేస్తున్నా కూడా నాతో మాట్లాడడం కూడా ఈయనకి ఇష్టం లేదా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా హాస్పిటల్కి వచ్చి అమ్మ భూమి అని పిలవగానే భూమి ఒక్కసారిగా మీరాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మ భూమి రా అమ్మ వెళ్దాము, మన ఇంటికి రా అమ్మ వెళ్దాము అని పిలుస్తూ ఉంటే పిలుస్తూ ఉంటుంది. లేదత్తయ్య నేను రానత్తయ్య అని భూమి అంటుంది. ఏ భూమి, నువ్వు మా అన్నయ్య కూతురు అని తెలిసిన తర్వాత కూడా మన ఇంటికి రానని చెప్తున్నావు, నువ్వు మన ఇంటికి రాక రాకపోతే ఇంకెక్కడ ఉంటావు, ఏంటి భూమి ఇలా మాట్లాడుతున్నావు అని మీరా అంటుంది. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను అత్తయ్య, గగన్ గారే నా ప్రాణం. నేను ఇప్పుడు నాన్న కోసం నాన్న ఇంటికి వచ్చానంటే గగన్ గారికి అస్సలు ఇష్టం ఉండదు. గగన్ గారికి ఇష్టం లేని పని నేను ఏది కూడా చేయను అత్తయ్య, నాకు గగన్ గారే కావాలి అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఆ ఒక్కడి కోసం నువ్వు మీ నాన్నని ఇంత పెద్ద ఫ్యామిలీని మేము అందరినీ వదులుకుంటావా, మా అందరినీ వదులుకుంటావా, ఆ ఒక్కడే నీకు అంత ముఖ్యమా అని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునత్తయ్య, గగన్ గారు నా ప్రాణం అత్తయ్య, నా ప్రాణాలు కాపాడిన దేవుడు అత్తయ్య గగన్ గారు, గగన్ గారిని వదిలేసి నేను రాలేను అత్తయ్య రాలేను అని భూమి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా భూమి, నువ్వు అన్నయ్య కూతురు అని తెలిస్తే కోమాలో ఉన్న అన్నయ్య పరిగెత్తుకుంటూ లేచి నీ కోసం వస్తాడమ్మా, ఖచ్చితంగా మేల్కొంటాడు. నువ్వేమో ఇలా మా ఇంటికి రానని చెప్తున్నావు, ఏంటమ్మా భూమి అని చెప్తూ మీరా ప్రశ్నిస్తూ ఉంటే, లేదత్తయ్య నేను రాను కాక రాను, గగన్ గారే నా ప్రాణం అని భూమి ఒకవైపు శరత్చంద్రన్ చూస్తూ గగన్ తలుచుకుంటూ చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అయితే గగన్ కూడా భూమిని తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. భూమి శరత్చంద్ర కన్న కూతురని శరత్చంద్రకి తెలియక ముందే నేను నిన్ను నాన్నలాగా ప్రాణంగా చూసుకుంటే నన్నే వదిలేసి వెళ్తావా అని చాలా సార్లు ప్రశ్నించి ఉన్నాడు. ఇప్పుడు కన్న కూతురు అని తెలిసిన తర్వాత భూమి గగన్ ఇంట్లో ఉంటే శరత్ చంద్ర ఇంకెలా రియాక్ట్ అవుతాడు. ఇప్పుడు గగన్ ఏమో భూమిని అసలు ఇంటికి రానివ్వడం లేదు, ఫోన్ కూడా మాట్లాడడం లేదు. మరి మళ్ళీ భూమి ఇంతకు ముందు ధరణిలా ఫోన్ చేసి గగన్ కి ఎలా దగ్గర అయిందో ఇప్పుడు సిరిమువ్వల సిరిమువ్వల ఫోన్ చేసి గగన్ కి దగ్గర కానుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుద్దాం.